ఓం గం గణపతయే నమః. ఓం నమో నారాయణాయ. ఈరోజు భాద్రపద శుక్ల ఏకాదశి. ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. పరివర్తన ఏకాదశి మన ప్రకృతిలో వచ్చే మార్పులకు సంబంధించిందిగా పరిగణిస్తారు. కావున ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళ లోకానికి పంపిస్తాడు. పరివర్తన ఏకాదశి రోజు వామన అవతారాన్ని పూజించడం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని సేవిస్తే కలుగు ఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పరివర్తన ఏకాదశి తరువాత వచ్చే ద్వాదశే వామన జయంతి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వలన తెలియక చేసిన పాపాలు అన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. శ్రీ మహావిష్ణువు ఆదిశేషు పైన శయనించి దక్షిణాయనంలో విశ్రాంతిలోకి వెళ్ళిపోతాడు. తిరిగి భాద్రపద శుక్ల ఏకాదశి నాడు తిరిగి ఇంకోవైపు శయనిస్తాడు. అందుకే ఈ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం వస్తుంది. పూర్వం యుద్ధమున దైత్యరాజైన బలిచక్రవర్తి ఇంద్రుని వలన పరాజయము పొంది గురువైన శుక్రాచార్యుడిని శరణు వేడాడు. కొంతకాలం గడిచిన తరువాత గురుకృప వలన బలి స్వర్గముపై అధికారము సంపాదించెను. దీంతో అధికార విహీనుడైన ఇంద్రుడు అదితిదేవిని శరణు కోరాడు. ఇంద్రుని పరిస్థితిని చూసిన అదితిదేవి దుఃఖించి పయోవ్రతానుష్ఠానము చేసింది. ఆ వ్రత చివరి రోజున భగవానుడు ప్రత్యక్షమై అదితితో, దేవి చింతించవద్దు, నీకు నేను పుత్రునిగా జన్మించి ఇంద్రునికి చిన్న తమ్మునుగా ఉండి వానికి శుభము చేకూర్చుదనని పలికి అదృశ్యమవుతాడు. ఇలా అదితి గర్భమున భగవానుడు వామన రూపమున జన్మించెను. భగవానుని పుత్రునిగా పొందిన అదితి సంతోషము అంతులేదు. భగవానుని వామనుడగు బ్రహ్మచారి రూపమును దర్శించి మహర్షులు దేవతలు ఎంతో ఆనందించిరి. వామనమూర్తికి ఉపనయన సంస్కారములు గావించారు. ఒకసారి బలిచక్రవర్తి భృగు కచ్చమునకు చోట అశ్వమేధ యజ్ఞము చేయుచున్నాడని వామన భగవానుడు విని అచ్చటికి వెళ్ళెను. ఒక విధమైన రెల్లుగడ్డితో మొలత్రాడును యజ్ఞోపవీతమును ధరించి శరీరముపై మృగ చర్మము శిరస్సున జడలు ధరించిన వామనుడిని బ్రాహ్మణ రూపమున యజ్ఞమండపమునందు ప్రవేశించాడు.
అట్టి మాయామయ బ్రహ్మచారి బ్రాహ్మణ రూపమును చూసిన బలి హృదయము గద్గదమై వామన భగవానుని ఉత్తమ ఆసనముపై కూర్చోంబెట్టి పూజించెను. ఆ తర్వాత బలి వామనుని ఏదైనా కోరమని అడుగగా వామనుడు 3 పాదముల భూమిని అడిగెను. శుక్రాచార్యుడు భగవానుని లీలలను గ్రహించి దానము వద్దని బలిని ఎంత వారించినా బలి గురువు మాటను వినలేదు. అంతేకాకుండా దానమొసగుటకు సంకల్పము చేసేందుకు జలపాత్రను ఎత్తెను. శుక్రాచార్యుడు తన శిష్యుని మేలుకోరి జలపాత్ర యందు ప్రవేశించి జలము వచ్చుదారిని ఆపెను. కానీ వామన భగవానుడు ఒక దర్భను తీసుకొని పాత్రలోని నీరు వచ్చేదారిని ఛేదించెను. దీంతో శుక్రాచార్యునకు ఒక కన్ను పోయెను. సంకల్పము పూర్తి అయిన వెంటనే వామన భగవానుడు ఒక పాదమును పృథివిన, రెండవ పాదముతో స్వర్గలోకమున కొలిచెను. మూడవ పాదమునకు బలి తనకు తానే సమర్పితుడయ్యెను. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.